హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prakrithi Lifestyle. ఇవాల్టి రెసిపీ స్ట్రీట్ స్టైల్లో కరకరలాడే మసాలా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి సేమ్ షాప్లో తినేంత ఫీలింగ్ కలుగుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో సగం దాల్చిన చెక్క, ఒక గడ్డ వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఒక స్పూన్ సోంపు ఇవన్నీ వేసుకొని కచ్చాపచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు నానబెట్టిన పచ్చెనగ పప్పుని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్ పప్పుని 4 గంటలు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు అన్నింటినీ ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లో తీసుకుని అందులో సన్నగా తరిగిన ఒక ఆనియన్, తరిగిన కరివేపాకు, తరిగిన కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పప్పుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవడం వలన వడలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా పిండి తీసుకొని నేను చూపించిన విధంగా ప్రెస్ చేసుకోండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిల్ పెట్టుకోండి. బాండిల్లో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక మనం రెడీ చేసుకున్న వడలన్నీ ఒక్కొక్కటిగా జాగ్రత్తగా ఆయిల్లో వేసుకుందాం. ఒక సైడ్ వేగాక మెల్లిగా తెప్పించుకుందాం. వడలన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడలు రెడీ అయిపోయిందండి. 1 కప్పు పప్పుకి 11 నుంచి 12 వడలైతే వస్తాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.